సెప్టెంబర్ ఆరు. ఓ పరదేశిగా మాత్రమే ఉండండి. పేతురు విశ్వాసులకు వారు భూమి మీద పరదేశులు మాత్రమేనని గుర్తు చేశాడు. జీవితం అవిధేయతలో, పాపంలో వృధా చేయలేనంత చిన్నది. లోతు పరదేశిగా ఉండడం మాని సొదొమ నివాసిగా మారినప్పుడే అతడు తన ప్రతిష్టతను మరియు సాక్ష్యాన్ని కోల్పోయాడు. అతడు దేనికోసం బ్రతికాడో అదంతా పొగగా పైకెగిసింది. మీరీ లోకంలో పరదేశులు, యాత్రికులని మీకు మీరు గుర్తు చేసుకుంటూ ఉండండి. ఈనాడు ఓ తండ్రి తన పిల్లలను ప్రేమతో క్రమశిక్షణలో పెడతాడు మరియు వారి పనుల్ని భవిష్యత్తులో పరీక్షిస్తాడు. ఈ వాస్తవం దృష్ట్యా మనం దైవిక భయంతో కూడిన వైఖరి పెంపొందించుకోవాలి. ఇది ఓ బానిసను తన యజమాని ఎదుట ముడుచుకుపోయేలా చేసే భయం కాదు, కానీ తండ్రి పట్ల పిల్లవాడుకుండే ప్రేమతో కూడిన గౌరవం. అది తీర్పును గూర్చిన భయం కాదు, గాని ఆయనను నిరాశపరుస్తామేమో లేక ఆయన ప్రేమకు విరోధంగా పాపం చేస్తామేమో అనే భయం. అది దైవిక భయం, తండ్రి పట్ల ఓ గంభీర గౌరవ భావం. నేటి లేఖనం: ప్రియులారా, మీరు పరదేశులును యాత్రికులునై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. వెతికి చదవండి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వరకు, యోహాన్ రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, కొరింథీలకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయం ఒకటవ వచనం. చేయాల్సిన పని: పరదేశవాసం అనేదానికి మీ నిర్వచనం రాయండి మరియు మీ నిర్వచనాన్ని ఓ నిఘంటువులోని నిర్వచనంతో పోల్చి చూడండి. మీరు పరదేశీయేనా అన్నది నిర్ణయించండి. ప్రభువు ఈ విషయం పట్ల మీ వైఖరిలో ఏమైనా సర్దుబాట్లు చేయాలని కోరుతున్నాడేమో ఆయనను అడగండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.